అందరికీ నమస్తే అండి. ఏదైనా ఒక అంశం పైన తప్పుడు ప్రచారం చేయాలంటే వైసీపీ నాయకుల తర్వాతే. ముఖ్యంగా మా సాక్షిలు అయితే మామూలుగా ప్రచారం చేయరు. నిన్న మొన్నటి వరకు ఈ తుఫానుకు సంబంధించి విపరీతమైన ప్రచారం చేశారు. మొదట్లో ఒక విష ప్రచారం లాంటిది తీసుకెళ్లాలని చూశారు. ఒకవేళ ఈ తుఫానులో ఎక్కువ మంది ఎవరైనా చనిపోతే శవ రాజకీయాలు చేయాలని చెప్పి ట్రై చేశారు, వర్కౌట్ అవ్వాల. రెండోది వచ్చేసి అది వర్కౌట్ అవ్వలేదు కదా. రెండోది వచ్చేసి క్రెడిట్ దొబ్బేయాలని చూశారు. మా జగనన్న వల్లే రక్షింపబడ్డారు, మా జగనన్న చేసాడు ఇదంతా కూడా, సీఎంగా లేకపోయినా సరే ప్రజలందరినీ కాపాడేసిన ఒక్క మగాడు, మగధీర, బాహుబలి, ఏక్ నిరంజన్ ఇలాంటి డైలాగులన్నీ చాలా చెప్పుకుంటూ వచ్చారు. వర్కౌట్ అవ్వాలా, తుఫాను తీరం దాటేసింది, ఎవడో నమ్మలేదు. వీళ్ళ వీళ్ళు చేసే విష ప్రచారాలను ఎవడో నమ్మలా. ఇప్పుడు ఒక మళ్ళీ ఒక కొత్త ప్రచారాన్ని తీసుకొచ్చారు. అంటే చనిపోలేదని బాధ మాట. ఇక్కడ ఎవరు కూడా ఈ తుఫాను సందర్భంగా అధిక నష్టంలో ప్రాణ నష్టం జరగల. వీళ్ళు రాజకీయం చేయడానికి శవాలు దొరకలేదు, శవాలనే అనుకుందాం కాసేపటికి. శవ రాజకీయం చేయడానికి ఎవరు దొరకలా. దొరకకపోయేటప్పటికి నేను జగన్మోహన్ రెడ్డి ఒక ప్రా ఒక వీడియో కాన్ఫరెన్స్ మాట వాళ్ళ నాయకులతోటి. ఎప్పుడు తుఫాను అయిపోయిన తర్వాత, తుఫానుకి ముందు కాదు, తుఫాను అయిపోయిన తర్వాత ఏంటి అంత బాగా అయ్యిందా, ఎక్కడ మనకి ఎవరో దొరకలేదా అని చెప్పేసి మొఖం మార్చుకుంటాను ఏదో నాలుగు మాటలు మాట్లాడాడు. అక్కడ కూడా అన్ని అబద్ధాలు అనుకుని పక్కన పెట్టండి. రాత్రి సాక్షిలో డిబేట్ పెట్టేశారు. అందులో మా ks prasad ఏకంగా తెగ బాధపడిపోతున్నాడు, పెద్ద పెద్ద కేకలేస్తున్నాడు, అరిసేస్తున్నాడు. ఎందుకు అరుస్తున్నాడు, ఎందుకు కేకలేస్తున్నాడో వైనం ఉండదు. ఎందుకని అక్కడ నీకు వచ్చిన బాధ ఏంటి అసలు? వీళ్ళ బాధ ఏంట్రా అంటే ఇప్పుడు ఈ తుఫాన్ని రాజకీయంగా వాడుకోవాలని చెప్పి చూసారు, వర్కౌట్ అవ్వాలా. ఇప్పుడు బాధపడిపోతున్నారు. రైతులు ఏం చేసారు, రైతులకు నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది. విపత్తులు వచ్చినప్పుడు పంట నష్టం జరగకపోతే ఏం జరుగుతుంది? పంట నష్టమే జరుగుద్ది. దానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం ఆల్రెడీ చర్యలు తీసుకుంటుంది. ఒక నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం చేయాలా ఏంటి అనేది ప్రభుత్వం ఆలోచన చేసి ఒక ఆర్థిక సహాయము ఇంకొకటో ఇంకొకటో రైతులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. మనం ఆగాల, చూడాలి. ఇంకా ఎక్కడికక్కడ సహాయక చర్యలు జరుగుతూనే ఉన్నాయా? ఎక్కడైనా కరెంట్ లేకపోతే కనుక దాన్ని పునరుద్ధరించాలనో ఇంకోటనో ఇంకోటనో ఎక్కడికక్కడ జరుగుతూనే ఉన్నాయి. అప్పుడే మొదలెట్టేశారు. అప్పుడే పెద్ద పెద్ద రంకెలేస్తున్నాడు, కేకలేస్తున్నాడు. పైగా మధ్య మధ్యలో ఏదో సోది, ఏదో సినిమా డైలాగులు చెప్పుకుంటారు ఆడ. కింద కామెంట్లో ks prasad కింద కామెంట్లో వైసీపీ కార్యకర్తలే మిమ్మల్ని పచ్చి బూతులు తిడుతున్నారు. మీరు ఒకసారి ఆ వీడియోలో చూసుకోండి. కనీసం ఒక కామెంట్ కాకపోతే ఒకటైనా సరే మీకు పాజిటివ్గా మీకు అనుకూలంగా రావాలిగా, ఒక్కటి కూడా రావట్లే. ఒరే మీరు మనుషులా పశువులా? ఈ తుఫాను సందర్భంలో ఈ నీచ రాజకీయాలు ఏంటి అసలు?
మనం ఉత్తర రోజుల్లో రాజకీయాలు చేసినా పర్వాలేదు కానీ ఇలాంటి సందర్భాల్లో చేయకూడదు. మీ మాటలు ఎవడు కూడా ప్రజలు నమ్మట్లేదు, ప్రజలంతా కూడా బాగానే ఉన్నారు, అంత తుఫాన్ ఎఫెక్ట్ అయ్యి ఎవడు కూడా ఇక్కడ అంత ఇబ్బంది పడట్లేదు. పునరావాస కేంద్రాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఆహారం సమయానికి అందుతుంది, అనవసరంగా ఎందుకురా ఉన్న పరువు తీసేస్తారని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే మిమ్మల్ని పచ్చి బూతులు తిడుతున్నారు. అందులో ఒకసారి చూసుకోరా మీరు? అంటే మనం మాట్లాడింది నిజమా అబద్ధమా, జనం ఏమనుకుంటున్నారో, కార్యకర్తలు ఏమనుకుంటున్నారో, దానివల్ల వైసీపీ పార్టీకి మేలు జరుగుతుందా నష్టం జరుగుతుందా అనేది కనీసం ఆలోచన విధానాలు మీకు ఉండవా? చూడు పచ్చి బూతులు, నేను చదవలేను కానీ పచ్చి బూతులే తిడుతున్నారు. ఇంక మానేయండి, ఇంక విష ప్రచారాలు చేయడం మానేయండి, విశ్లేషణ చేయండి. నీతో తాడు బంగారు లేని విశ్లేషణ చేసుకొస్తా మునుబాబు సర్వేలాగా ఉంటాయి అన్నీ కూడా. ఒక క్లారిటీగా చెప్పు తగలడండి. ముందు ఒక మాట, తర్వాత ఒక మాట, వెనకాతల ఒక మాట, రకరకాలుగా ఎటు తిరిగినా సరే ప్రభుత్వం పని ఏడ్చేయాలి. పెద్ద పెద్ద రంకులు వేస్తున్నాడు. ఏం చేసారని మీరు? ఆ తలా తోక లేనివాడితో కూర్చొని నీకున్న పరువు పోగొట్టుకుంటున్నావు. వాళ్ళు తెలివితేటలు మేము చూసాం. అడిగి ఒకసారి అడుగు నువ్వు. నన్ను ఒక డిబేట్ చేశాను నిన్న కాదు మొన్న, nara lokesh గారికి ఏం సంబంధం అంటాడు. nara lokesh గారు విద్యాశాఖ మంత్రి కదా, అసలు ఆయనకేం సంబంధం అని మాట్లాడుతున్నారు వాళ్ళు. nara lokesh గారు IT మంత్రి కూడా కదా, అలాగే ఆర్టీసీ శాఖ కూడా nara lokesh గారి కింద ఉంది కదా, అంటే ఆయన దగ్గరే కదా ఉంది. ఇప్పుడు ఆయన ఇప్పుడు విపత్తు సమయాల్లో ఏ ఏ శాఖలు కలిసి పనిచేస్తే పోనీ అడిగి తెలీదా ఒక జర్నలిస్ట్గా? పోనీ నీకు తెలీదా? చెప్పాలి కదా. పైగా ఇక nara lokesh గారికి అంతా కలిసి ఎలివేషన్ ఇస్తున్నారు. ఎలివేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు nara lokesh గారికి అంత ఎలివేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు అదే ఇప్పుడు విపత్తు సమయంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద విపత్తు సమయాల్లో ఏ ఏ శాఖలు కలిసి పనిచేస్తే ఎవరెవరు పనిచేస్తారని కనీసం అవగాహన లేదా మీకు? ఒకవేళ ఉన్నా సరే మనం ఏదో రకంగా విష ప్రచారం చేయాలి. వాళ్ళ ఉద్ద వాళ్ళ ఉద్దేశాలన్నీ అలాగే తగలడతాయి ఏదో రకంగా. ఒకసారి వైసీపీ కార్యకర్త పెట్టిన కామెంట్గా, ఇప్పుడు అర్థమైందిరా డాష్ కొడకల్లారా, జగనన్న ఎందుకు ఓడిపోయాడు, మీరే దగ్గరుండి ఓడగొట్టారు. ఇక మరి ఎలాంటి తలా తోక లేని విశ్లేషణలు చేస్తూ ఉంటే ఇక ఎలాగే కాసేయాలి. ఇంక వద్దు, ఈ తుఫాను పైన మీరు డిబేట్లు పెట్టమాకండి, విష ప్రచారాలు చేయమాకండి. అది అంతగా మీరు చెప్పింది ఎవడో ఒకటి నమ్మట్లా. మీ కార్యకర్తలే తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు అంతా అందరూ కూడా. ఏదో ఒకరిద్దరు తిడుతున్నారంటే అది వేరే విషయం సందర్భం లేదు, సరే తెలుగుదేశమనో జనసేనో రుద్దేయచ్చు, కానీ ఆ వీడియో కింద వచ్చిన కామెంట్లు మొత్తం కూడా మీకు వ్యతిరేకంగానే ఉన్నాయి. ఇకనైనా సరే తుఫాను పైన మీరు ఇలాంటి విష ప్రచారాలు చేయడం ఆపేయండి, ప్రజలంతా బాగానే ఉన్నారు, దీనివల్ల మన పార్టీ పైన ఇంకా వ్యతిరేకత పెరుగుతుంది. ఎందుకు వ్యతిరేకత పెరుగుతుందంటే ఒక క్లారిటీ. మళ్ళీ ఇంకో విషయం ఉంది ఇక్కడ, జగన్మోహన్ రెడ్డి ఏదైనా విపత్తు రాగానే ఇది ఫస్ట్ టైం ఏం కాదు, గతంలో కూడా హుదూదప్పుడు, అలాగే తిట్లీ అప్పుడు, ఇప్పుడు కూడా వారం పది రోజుల ముందే బెంగళూరు పారిపోతాడు. ఇక్కడ ఉండడు, మన రాష్ట్రంలో ఉండడు, పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతాడు. సేఫ్గా ఉండాలన్నమాట. జగనన్న ప్రాణానికి ఎలాంటి హాని ఉండకూడదు, సేఫ్గా ఉండాలి, సేఫ్గా ఉంటాడు. అంతా అయిపోయిన తర్వాత వచ్చి తూతు మంత్రంగా శివరాజకీయాలు చేయాలనుకుంటే ఏదైనా అవకాశం ఉంటే శివరాజకీయాలు చేస్తాడు, లేదంటే ప్రభుత్వం పైన ఏదో రకంగా విష ప్రచారం చేయాలనే ప్రయత్నాలు చేస్తాడు. అది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. అదొక అదొక పేరు ఉంది మనకు ఆల్రెడీ. సో వీటన్నిటిని మేము కవర్ చేయలేకపోతున్నారా బాబు, మళ్ళీ మళ్ళీ మధ్యలో మీరు ఒక దరిద్రం అని చెప్పేసి మిమ్మల్ని తిడుతున్నారు. ఈ ఆపాను. ఇంకా మీరు పెద్ద పెద్ద విశ్లేషణలు చేసి ప్రభుత్వం పైన ఏదో రకంగా బురదలేద్దామని చెప్పేసి నువ్వేం పెద్ద పెద్ద కేకలు ఏం వేసాం మాకు స్టూడియోలో కూర్చొని అరుతున్నా అక్కడ కూర్చొని ఏ ఎవరికి లేని వీడికే బాధ ఉన్నట్టు. పైగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ గురించి అయ్యేశ్వర్ గారు ఈయన అడగడం ks prasad గ్రౌండ్లో తిరుగుతాడు. ఏ రోజైనా కానీ ఆంధ్రప్రదేశ్లో తిరిగిన వ్యక్తి ఆ ks prasad నాకు అర్థం కాదు. ఆ బేగంపేట నుంచి మీ స్టూడియోకి వస్తానికే సచ్చిసేటి అటు ఇటు మూలుగుతూ మూలుగుతూ వస్తాడా? నువ్వు కేఎస్ ప్రసాద్ని ఏకంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ గురించి చెప్పు, ఈ తుఫాను గురించి అని అడిగితే ఏం చెప్తాడు? మీరు ఇచ్చిన స్క్రిప్ట్ చదివేస్తాడు అంతే. వీళ్ళు చేసే విశ్లేషణలు ఏంటంటే తాడు బంగారు లేకుండా ఒక స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ని చదివేంటారా అంటే వీడు పెద్ద పెద్ద కేకలు వేసుకుంటా ఆడేమో ఏదో లాజిక్లు చెప్పుకుంటా. nara lokesh గారికి ఏం సంబంధం అండి, ఆయన విద్యాశాఖ మంత్రి కదా, కనీసం nara lokesh గారి పోర్ట్ఫోలియో ఏంటో కూడా తెలియదు వీళ్ళకి, ఏ శాఖకి ఎవరు మంత్రో కూడా తెలియదు, విపత్తు సమయాల్లో ఎవరెవరు పనిచేస్తారో కూడా తెలియదు. వీళ్ళు విశ్లేషకులు, జర్నలిస్టులు, ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు. ఇంకెప్పుడు కూడా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు రాజకీయ విశ్లేషణ చేయండి, రాజకీయంగా chandrababu naidu గారిని విమర్శించండి, nara lokesh గారిని విమర్శించండి, pawan kalyan గారిని విమర్శించండి, కానీ ఇలాంటి విపత్తు సమయాల్లో కాస్త మానవత్వం ఉండాలి కదా మనకు కూడా. మనిషిగా ప్రవర్తించి జనాలపైన మనకున్న పగనే వాళ్ళపైన చూపించకూడదు, మన కోపాన్ని జనాలపైన చూపించకూడదు అన్నమాట. విమర్శలు చెయ్యండి, రాజకీయంగా విమర్శలు చేయండి, కానీ విపత్తు సమయాల్లో చేయమాకండి. ప్రభుత్వం మంచి చేస్తే మంచి అని చెప్పండి. ఒకవేళ ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు అంటే ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పు అనుకో, దానివల్ల నిజంగా ప్రజలు ఇబ్బంది పడ్డారే అనుకోండి, ఖచ్చితంగా విమర్శించండి. మీరు తీసుకున్న నిర్ణయం తప్పునో, లేదంటే మీరు చేసిన వల్ల మీరు చేసిన పని వల్ల ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారనో ఇంకొకటనో ఇంకొకటనో వాళ్ళు తీసుకున్న నిర్ణయాల పట్ల మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. అది మానేసి ప్రతి దానిపైన మనం ఇక్కడ విమర్శ చేద్దాం, ఎలివేషన్లు అని చెప్పేసి nara lokesh గారిని ఉద్దేశించి విమర్శ చేసేద్దాం, లేదంటే ఒక రకమైన విష ప్రచారం తీసుకెళ్తే మన జగనాన్ని కిరీటం పెడతాడు మన నెత్తిమైన. దయచేసి ఇలాంటి ఆలోచన విధానాలు మీకు మంచిది కాదండి. చెప్పండి, వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయండి. నిజంగా ఈ తుఫాను సందర్భంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే అధిక సంఖ్యలో ప్రాణ నష్టం జరిగేది. chandrababu naidu గారు కాబట్టి ఆయనకి ఇలాంటి విపత్తు సమయాల్లో ఎలా మేనేజ్ చేయాలో ఆయనకు తెలుసు కాబట్టి ఎక్కడా కూడా పెద్దగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగల. ఇక పంట నష్టం అంటారా, ఖచ్చితంగా వర్షాలు పడినప్పుడు పంట నేల కొరక్కుంటే ఎలా ఉంటుందండి? ముఖ్యంగా వరి పంట అయితే ఖచ్చితంగా పడిపోతూ ఉంటే చేలేని పడిపోతాయి. అది సందర్భ ప్రతి సందర్భంలోనూ జరిగేది. సో ఆ రైతుల్ని ప్రభుత్వం ఎలా ఆదుకుంటుంది అనేదే చూడాలి, దానిపైన మాట్లాడాలి. కానీ మీరు ఆయన ఎందుకు కూర్చున్నాడో, వీళ్ళు ఎందుకు కూర్చున్నారో ఇలాంటి తలాతోకా లేని విశ్లేషణలు చేస్తే వీళ్ళు జర్నలిస్ట్ ఎట్టాగైపోయారా, వీళ్ళ విశ్లేషణ అలా, వీళ్ళ విశ్లేషకుల అన్న సందేహాలు ప్రజల్లో కలుగుతాయి. ఈ ప్రయత్నాలు ఆపేస్తే బాగుంటుంది. నేను నిజంగా చెప్తున్నా, ఉన్న ప్ర ఉన్న పేరు పోగొట్టుకోవద్దు మీరు. ఇక్కడ మీరు ఎన్ని రకాలుగా ప్రభుత్వాన్ని విమర్శించాలి, ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయాలనుకున్నా సరే ఈ తుఫానులో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నారు. కానీ ఎక్కడా కూడా విమర్శలు లేవు. మీరే ఇబ్బంది పడిపోతున్నారు, మీరే ఒక రకమైన విష ప్రచారాలు చేస్తున్నారు, కానీ ఎవరు పెద్దగా మాట్లాడట్లా. కాబట్టి ఏంటంటే వీటిని ఇక్కడితో కట్టిపెట్టేస్తారని చెప్పేసి అని అనుకుంటున్నాను.